సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే వరుసగా బంగాళాఖాతంలో అల్పపీడనాలు, రాబోయే ఐదు రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు. సో మీరు చూసుకోవచ్చు, ఇక్కడ చిత్రంలో కనబడుతుంది కదా. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా నీళ్లతో నిండిపోయే పరిస్థితి అయితే వస్తుందన్నమాట. ఇది మనకి ఏపీ తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపిలేని వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి. మనం చూసుకుంటే ముందుగా ఆంధ్రప్రదేశ్లో దాదాపు అనేక జిల్లాల్లో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో కూడా భారీ వర్షాలు అయితే రాబో సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గాన అల్పపీడనం అనేది ఏ విధంగా ఉంది ఏంటనేది. ఏపీ తెలంగాణలో చూసుకున్నట్లయితే భారీగా అల్పపీడనాలు అయితే రావడం జరుగుతుంది. వరుస అల్పపీడనాలతో ప్రభావంతో భారీ వర్షాలు అయితే నమోదు కాబోతున్నాయి. ఏపీ తెలంగాణలో భారీ వర్షాలు అయితే పొంచి ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే సో ఈ విధంగా బుధవారం నాడు భారీ వర్షాలకు ఆస్కారం ఉందని ప్రజలందరికీ హెచ్చరికలు అయితే జారీ చేశారు. తెలంగాణలో మాత్రం అతి భయంకరమైన వర్షాలు రాబోతున్నాయి. రాయలసీమలో కూడా భారీ వర్షాలు రాబోతున్నాయి. కోస్తాలో మనం చూసుకుంటే కొంతవరకు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు జిల్లాలు కొంత కొంతవరకు పర్లేదన్నమాట. మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి బుధవారం నాడు. ప్రజలందరికీ వాతావరణ శాఖ అయితే కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. సో ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.